5 ఏళ్ల పాలనలో రైతులను గాలికి వదిలేసిన జగన్ రైతు ద్రోహి అని బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత విమర్శించారు. శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండలో గురువారం ఆమె మీడియాతో మాట్లాడారు.
గ్రామాలు ఆయన డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు, అది ప్రజలందరికీ తెలుసు. మరి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు రైతులు గాలికి వదిలేశారు, రైతుల్ని గాలికి వదిలేశారు. ఇంకా అది కాక మరి మోటార్లకు మీటర్లు, జగన్ భూచట్టము, అంతేకాకుండా ఎన్నిసార్లు కరెంటు బిల్లు పెంచారు, ఎంత నాణ్యతమైన విత్తనాలు ఇచ్చారు, ఏది కొనుగోలు చేశారన్న విషయం తెలుసు. పనిముట్లు లేక, డ్రిప్ లేక, ఇదే విధంగా స్ప్రింక్లర్లు లేక, నాణ్యతమైన మందులు లేక 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారికి కనిపించలేదు. జగన్మోహన్ రెడ్డి గారికి కుట్ర రాజకీయాలు బాగా తెలుసు. మనం చూసాం, బాబాయ్ గొడ్డలపేట కావచ్చు, కోడికత్తి పార్టీ కావచ్చు, తల్లిని ఏ విధంగా అవమానించాడో, చెల్లిని ఏ విధంగా అవమానించాడో, నిన్నటి రోజు వాళ్ళ నాయకుడు ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఏ విధంగా ప్రశాంత్ రెడ్డి గారిని అవమానించారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయం. ఏమన్నా అంటే రపరపనో రెపరెపనో నరుకుతానంటారు. మరి నిన్న రోజు ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చినాక రైతులకు పెద్దపీట వేశాం, రైతులకు ధాన్యాన్ని కొనుగోలు చేసాం, వారి అకౌంట్లో డబ్బులు వేసాం. అది 9 రూపాయలు ఉన్నది 4 రూపాయలు వాళ్ళ అకౌంట్లోకి కూడా వేసాం. నిన్నటి రోజు ఈరోజు 260 కోట్లు రిలీజ్ చేసాం. మరి జగన్మోహన్ రెడ్డి గారికి అన్నీ తెలుసు. ఎందుకంటే రేపు మేము రిలీజ్ చేస్తామన్నప్పుడు ఈ రోజు ఆయన లొల్లి చేసి సొంత పార్టీ వాళ్ళని తీసుకెళ్ళి, అది ఆయనే మామిడికాయలు డ్రామాలు అందరూ టీవీలో చూసాం, ఆయనే మామిడికాయలు తోలేదంటారు, తొక్కిచ్చేదంట. అంటే ప్రజల్లో పక్క తొక్కిస్తున్నావు నీ కారు కింద, పండించిన రైతులు, పంట పండించిన రైతులతో ఆ పంటను కూడా తొక్కిస్తావు. అంటే తొక్కడమే నీ పని. ప్రజలు కూడా అందుకే నిన్ను తొక్కారు జగన్మోహన్ రెడ్డి గారు. నీ డైవర్షన్ పాలిటిక్స్ ఏమీ పనికిరాదు. ఈ చిల్లర రాజకీయాలు, ఈ శవ రాజకీయాలు మానేసి ఫస్ట్ మహిళలు ఏ విధంగా గౌరవించాలో మీరు, మీ పార్టీ సభ్యులందరూ నేర్చుకోవాల్సిందిగా కూడా కోరుకుంటాం. ఖబర్దార్, ఇంకొకసారి మహిళలను అసభ్యకరంగా మాట్లాడితే ఊరుకుండే ప్రసక్తే లేదు, తగు చర్యలు కూడా తీసుకుంటామన్న విషయం కూడా తెలియజేస్తుంది.